Praise the Lord, hallelujah. దేవుని ఘనమైన నామమునకు స్తోత్రం కలుగును గాక. నీ ఫోన్ ఎడబెట్టు, టైం కావాలి. ప్రియులారా, ఫ్యాన్ ఒకటి తిప్పురా, ఆ ఫ్యాన్ అది అది తిరగప్ప సరే ఫ్యాన్ అది లైట్ అయిపోయింది. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ శుక్రవారం దినంలో మనమందరము ప్రభు సన్నిధిలో చేరి ఇంతవరకు ఆ దేవదేవుని ఘనపరిచాం పాటల ద్వారా. కొన్ని నిమిషాలు వాక్యం చెప్పుకొని తర్వాత ప్రార్థన చేసుకున్నాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 1వ వచనం నుండి 3వ వచనం వరకు చదువుదాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము మొదటి వచనం నుండి 3వ వచనం వరకు చదువుమా.
మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలెనని హెచ్చరించుచున్నాను. ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమైనది ఉన్నది.
Praise the lord. ప్రభువా స్తోత్రం. మీ వాక్యం ద్వారా బిడ్డలతో మాట్లాడమని నన్ను మరుగు చేసి మీరు ప్రత్యక్షం కండి దేవా. మీ నామానికి మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తూ యేసు నామం పేరిట వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ మరొకసారి యేసుక్రీస్తు నామం పేరిట వందనాలు. ప్రైజ్ the lord చెప్పండి ఒకసారి.
హల్లెలూయా.
హల్లెలూయా. పిల్లలా, మనం ఏమనుకుంటామంటే లోకంలో జీవించే ప్రతి మానవుడు, ప్రతి జీవి కూడా నెమ్మదిగా బ్రతకాలా, సుఖంగా బ్రతకాలా, మాన్యత కలిగి బ్రతకాలా, సంపూర్ణ భక్తి కలిగి బ్రతకాలి అని ఒక విశ్వాసి కోరుకుంటాడు. మొట్టమొదటి విశ్వాసి కోరుకునేది ఏంటమ్మా? సంపూర్ణ భక్తి. రెండవది మాన్యత, మూడవది నెమ్మది, నాలుగవది సుఖము. ఈ విధంగా నువ్వు బ్రతకాలంటే ఏం చేయమన్నాడు? అందరి కోసం ప్రార్థన చేయమన్నాడు. అంటే నీకు సుఖం కావాలన్నా, నీకు నెమ్మది కావాలన్నా, నీకు మాన్యత కావాలన్నా, నీకు సంపూర్ణ భక్తి కావాలన్నా నువ్వేం చేయాలంటే ముఖ్యంగా అందరి మనుషులందరి కోసం, మనుషులందరంటే నా వాళ్ళు, నీ వాళ్ళు, నా సంఘస్థులు, ఆ సంఘస్థులు, ఈ సంఘస్థులు, బాగలేని వాళ్ళు, దైవజనులు, నీకు తెలిసిన వాళ్ళు కాదు. నీకు ఎవరైతే మనుషులు తెలుసో వాళ్ళందరి నిమిత్తం నువ్వేం చేయాలన్నా చెప్పండమ్మా. నోరు తెరవాలి. మీరు కింద బైబిల్ చూడండి, రావులు చూడండి. ఏం చేయాలా?
ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయాలి.
ప్రార్థన చేయాలి. ఇక్కడ ప్రార్థనలో ఎవరి కోసం చేయాలా? మనుషుల కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు.
రాజుల కొరకు, అధికారులు,
ఏం చేయాలి తెలుసా? ప్రార్థనలో భాగాలు నాలుగు రకాలు చెప్పాడు ఇక్కడ. ఒకటి మొదటిది విజ్ఞాపన, రెండవది ఏంది? ప్రార్థన, మూడవది ఏంది? యాచన, నాలుగవది ఏంది? కృతజ్ఞత, ఐదు స్తుతులు. వాటిని కృతజ్ఞత స్తుతులు అంటాం. అంటే ప్రార్థనలో నాలుగు రకాలైన ప్రార్థనలు చెప్పండి ఇక్కడ. అసలు ప్రార్థన అంటే ఏంటి? ప్రార్థన అంటే ఏమిటి?
అడుగుట.
అడగడం. ఇంకా మీకు తెలిసి జవాబు చెప్పండి.
మన బాధలన్నీ దేవుడితో చెప్పుకోవడం.
మన అవసరాలను అడగడం.
మన అవసరాలు అనుకోవడం. ఎవరిని అడుగుతారు?
దేవుడు.
దేవుణ్ణి అడుగుతాం. మేము అధికారులకు లెటర్ రాసేటప్పుడు విన్నవించుకొని ప్రార్థించుకుంటున్నాను అని కూడా రాస్తారు చాలామంది. ప్రార్థన అంటే దానిలో కొన్ని గుణగణాలు దాగున్నాయి. ఆ గుణగణాలు కలిగి చేసే ప్రార్థన నిజంగా దేవుడు వింటాడు, మనుషులు కూడా వింటారు.
మొట్టమొదటిది ప్రార్థిస్తున్నాను, అయ్యా నేను ప్రార్థన చేసుకుంటున్నా, అయ్యా నాకు ఎవరైనా సహాయం అంటే అర్థమైందంటే నేనేమి లేని వాడను, ఏమీ లేని దానను, నువ్వు నాకు సహాయం చేయాలా అని మొట్టమొదటిగా మనల్ని మనం తగ్గించుకొని ఇచ్చే ఆయన్ని అడగాలి. నిన్ను నువ్వు ఎప్పుడు తగ్గించుకుంటావమ్మా? నీకంటే గొప్పవాళ్ళ దగ్గర ఎక్కువగా మాట్లాడతావు, తక్కువ మాట్లాడతావా? ఒక అధికారి మన ఇంటికి వచ్చాడమ్మా, ఎంఆర్ఓని అనుకున్నాం, మన మండల అధికారి, మండల డెవలప్మెంట్ ఆఫీసరే, ఎండిఓని. అంతవరకు ఒక విఆర్ఓ వచ్చాడు. మనం వెంటనే ఏం చేస్తాం? విఆర్ఓ వస్తే అయ్యా నమస్కారం చేసి కుర్చీ వేసి, సార్ వాటర్ తాగుతారా సార్, ఏం పని వచ్చారు సార్, సార్ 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 వస్తున్నా, అన్ని పనులు టక్ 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 నాకు పడేసి వెళ్ళి ఆయన దగ్గర నిలబడతాం.
నమస్తే సార్ అంట, విష్ చేస్తాం
ఎందుకు?
ఆయనతోటి మనకు అవసరం ఉంది కాబట్టి
ఆయన అధికారం ఉంది, ఆయన నీకంటే పెద్దోడు.
అధికారం.
ఇంకా కలెక్టర్ గారు ఇంకా వాళ్ళు పెద్ద పెద్దోడు వచ్చినప్పుడు అసలు మనం వాళ్ళు అంటారు చూడండి, నిలబడితే భూమి కింద భూమి కూడా కదిలిపోతుంది, గడగడ గడగడగడ ఉనిగిపోతుంది. అంటే మనము ప్రాణము, శరీరము, ఆత్మ అన్నీ కూడా అప్పుడు మన మనసు ఏం పని చేయదు, నిన్ను నీవు తగ్గించుకుంటావు. దాన్ని ప్రార్థన అంటారు. ప్రార్థనలో ఉండే మొట్టమొదటి గుణం ఏంటంటే నువ్వు ప్రార్థించే ఆయన గొప్పవాడని ముందు గుర్తెరగాలి. నువ్వు ప్రార్థించే ఆయన అంటే నీకు భయం ఉండాలి. నువ్వు ప్రార్థించే ఆయన వల్ల నీకు భక్తి ఉండాలి. నువ్వు ప్రార్థించే ఆయన నీకంటే గొప్పవాడు అన్నప్పుడు నిన్ను నువ్వు తగ్గించుకోవాలి. ప్రార్థనలో ఉండే మొట్టమొదటి గుణం ఏంటి? మనల్ని మనం తగ్గించుకోవడం. రెండవది, ప్రార్థనలో ఉండే ఇంకో గుణం ఏంటంటే మనం ప్రార్థించే ఆయన మనకంటే గొప్పవాడు అని నమ్మకం ఉండాలి. మూడవది, మనం ప్రార్థించే ప్రార్థన ఆయన వింటున్నాడు అని నువ్వు నమ్మాలి. నాలుగవది, మనం ప్రార్థించే ప్రార్థన నువ్వేదైతే ప్రార్థిస్తావో అది ఆయన ఇస్తాడు అనే విశ్వాసం ఉండాలి. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని అంటే అర్థం ఏంటి? విశ్వాసం ఉండాలా. ఆ రోగి బాగుపడతాడు, నేను ప్రార్థిస్తున్నా, దేవుడు బాగు చేస్తాడు అని నీకు నిజంగా విశ్వాసం ఉంటే తప్పనిసరిగా రోగి బాగుపడతాడు.
రెండోది, రోగికి కూడా విశ్వాసం ఉండాలండి. అది ఇంకొక నాణ్యానికి ఇంకొక వైపు. అది అసలు మనం ప్రార్థించే ప్రార్థన చేయించుకునే వ్యక్తికి దేవుడు తప్పనిసరిగా నన్ను స్వస్థపరుస్తాడు అనుకుంటే జరుగుద్ది. ప్రార్థించే వ్యక్తి కూడా దేవుడు తప్పనిసరిగా నా ప్రార్థన విని స్వస్థపరుస్తాడు. విశ్వాస సహితము. సహితము అంటే అర్థం ఏంటంటే ప్రార్థనలో విశ్వాసము ఐక్యమైపోవాలి. నువ్వు ప్రార్థించే ప్రార్థన దేవుడు వింటున్నాడు, ఆ పని చేస్తాడు అనే నమ్మకం, విశ్వాసం నీలో ఉండాలి. నాలుగవది, ప్రార్థనలో ఇప్పుడు పౌలు గారు చాలా చక్కగా చెప్పాడు. అవి 4 రకాలు. ఎన్ని ప్రార్థనలు చెప్పాడు ఆయన? 4 రకాలు. మొట్టమొదటి విజ్ఞాపన. అమ్మ, విజ్ఞాపన అంటే అర్థం చెప్పండి. విజ్ఞాపన అంటే అర్థం చెప్పండి. ఇతరుల గురించి ప్రార్థన చేయడం. అది ఎవరి గురించి ప్రార్థన చేయమన్నాడు? మనుషులు అందరూ, ఇక రాజులు, అధికారులు, అంటే అందరి గురించి ప్రార్థన చేయాలి. ఇతరుల గురించి ప్రార్థించే దానిని విజ్ఞాపన అంటాం. రెండవది ఏంటమ్మా? విజ్ఞాపనలను, ప్రార్థనలను, యాచనలు. యాచన అంటే ఏం చెప్పండి?
యాచించడం,
యాచించడం అంటే భిక్ష ఎత్తుకోవడం అని అర్థం, అడుక్కోవడం.
ఆడుకోవడం.
ఇప్పుడు మన ఇంటి ముందుకి అహల్యమ్మ దగ్గరికి వచ్చి బో కూరండి అని అంటే నువ్వు వేస్తావు వాడికి పిచ్చికి అడిగా, ఏం ఇచ్చా పిలుస్తారా, బయట ఎంతసేపు నిలబడాలి నేనా అంటే వస్తాడా? వస్తారే. అంత కూడిందుకు ఇంకా భిక్షవాడు కూడా ఎట్లా అడగాల? హో ఉన్నా కూడా పెట్ట అమ్మా తల్లి, వాడు ఎంతసేపు అయినా ఓపిక, మనం ఏం తీసుకుంటున్నా కూడా ఆహలమ్మ అని యాచనలో నిజంగా హృదయ విదారకంగా అడుగుతారు. మనం మన కాడ ఉన్నది ఎంతో అతనికి ఇచ్చి పంపితే బాగుండు అనిపించేటట్లుగా మాట్లాడతారు. వాళ్ళ మాటలు అంత దీనం, యాచనలో దీనత్వం ఉంటుంది. ప్రజల తగ్గించుకోవడం ఉంటుంది. మూడవది, వాడి యొక్క పరిస్థితి, ఆమె యొక్క పరిస్థితి, అడిగే వాడి యొక్క పరిస్థితి దీనావస్థలో వాళ్ళని చూడగానే మనకి దయ కలగదు. యాచించే వారిని చూడగానే ఏం కలగలమా? దయ కలగాలి. కొందరు చూస్తే కొట్టబుద్ధి వేస్తుంది, కొన్ని ముఖాలు చూస్తే. కొన్ని ముఖాలు చూస్తే అంటే ఏంటి వ్యవహారం అసలు దాంట్లో ఉండే అర్థమైంది రాలేదు.
ఏంది అసలు ఎట్లా, ఎందుకన్నారు ఆ మాట? పెద్దల మాట సత్యమూట, అది 100% జరగదు. ఎందుకన్నారు చెప్పండి? మన హావభావాలు, మన ముఖ వశస్సు. మీరు దయచేసి నేను చెప్తున్నా, ఎవరితో మాట్లాడినా కొంచెం నవ్వుముఖంగా మాట్లాడండి, పొళ్ళిగిలిచి. అంతేకాని సీరియస్నెస్ నీ ముఖంలో కనబడితే, సీరియస్నెస్ నీ ముఖంలో కనబడితే నువ్వు అడిగే వ్యక్తి నీకు సహాయం చేయాలని కూడా చేయడు. మళ్ళీ గర్వ. చాలామంది అధికారులతో నేను ఇక్కడ ఉండే ఎంఈఓలు అందరూ నన్ను స్కూల్స్కి తీసుకెళ్ళేవాడు ఇన్స్పెక్షన్, వాళ్ళతో నేను ఉన్నా. దానిలోనే బండి నడిపేటప్పుడే చెప్తాను, ఉదయ్ సార్ వా టీచర్కి ఎంత గర్వమా, అయినా అట్లుంటుంది లేడీ ఉంది ఇంత గర్వంగా మాట్లాడింది, అధికారులు కూడా లేకపోతే మీ నాయకులు అండ చూసుకోరు కదా అంటే ఆమె నిజంగా చాలా మంచిది, ఆ మనసు చాలా మంచిది. ఆమె ఏంటంటే ఎప్పుడు నవ్వుతాం, ఎవరిని చూసినా నమస్కారం పెట్టదు, సీరియస్నెస్గా ఉంటుంది, ముఖం మాడిపోయి ముఖం వేసుకొని. అంటే మళ్ళీ తెల్లగానే ఉంటుంది, తెల్లగా ఉన్న ముఖాలు కూడా సీరియస్గా ఉంటే మాడిపోతాయి. నువ్వు అనుకుంటుంటావు నేను తెల్లగా ఉండాలి బాగా. అసలు ముఖంలో కళ ఎప్పుడు వస్తుంది? మన ముఖంలో నవ్వు ఉంటే, మన హృదయంలో సంతోషం ఉంటే నాలాంటి కర్రోడైనా బాగా అందంగా కనిపిస్తాడు. హృదయంలో దిగులు, హృదయంలో బాధ, హృదయంలో క్రోధం, హృదయంలో వేదన, ఈ సాతానీయ వ్యవహారాలు మన హృదయంలో ఉంటే అవన్నీ నీ ముఖం చెప్పేస్తుంది చూసేవాడు. అంటే యాచించడం అంటే చాలా ఉందండి నిజంగా, మనం చెప్పుకోవడానికి టైం లేదు. అంటే యాచన ఆ విధంగా చేయాలమ్మా ప్రార్థన. ప్రార్థన, యాచనలు, తర్వాత
కృతజ్ఞత.
ఇది చాలా ముఖ్యం. లాస్ట్లో చెప్పాడు అన్నమాట, ప్రతి మాటకు దేవునికి కృతజ్ఞత స్తుతి చెల్లించాలి. అంటే కృతజ్ఞత అంటే స్తోత్రము, హల్లెలూయా, స్తుతులు, అదే అర్థం. కృతజ్ఞతాస్తుతి అంటే అయ్యా ప్రతిదీ కూడా నాకు ముందు దేవుడు ఏమైతే నీకు ఇచ్చున్నాడో వాటిని బట్టి దేవుడు స్తోత్రం చెప్పండి. ఎక్కడ వెంటనే నాకు అవి కావాలా ఇవి కావాలా అనకూడదు. మేము అధికారులతో మాట్లాడేటప్పుడు నేను చాలా టెక్నిక్గా మాట్లాడతాను. ఇక వాళ్ళు అన్నారు, నువ్వు వచ్చావంటే నన్ను పడేస్తాయా, నువ్వు ఇదేం పని కూడా నీకు చేస్తా. ఎందుకు తెలుసా, ఆయన కాడికి పోయి ముందు ఏం అడగాలి, అది అడగను. సార్ మీరు వచ్చిన తర్వాత నువ్వులు మనలో టీచర్లు అనుకుంటున్నాను, ఏం సహాయం చేస్తారు సార్, మీరు టైము అది చూసుకోరు, అసలు మీ ఆరోగ్యం కూడా పట్టించుకోరు, నిజంగా మీలాంటి అధికారి దొరకడం ఎంత అదృష్టం సార్. అట్లా 4 రోజులు కావాలి. అప్పుడు ఏదో విషయం అయితే ఒక నన్ను ఇంత పొగిడి అనుకొని చేస్తాడు. తర్వాత తర్వాత ఒక నెల అయిన తర్వాత వదిలే సార్, ఆ ముందు వ్యవహారం ఏముంది కానీ అసలు ఎందుకు వచ్చి రోజు చెప్పు అంటాడు. అంటే అర్థమైంది, ముందు వాళ్ళు పొగడాల అంటే లేని పనులు పొగడం, మళ్ళీ ఉన్న విషయాలే కొన్ని లేని కూడా పొగడాలి. కొందరు పొగడతలంటే చాలు. కొందరు డబ్బు ఇచ్చి పొగిడించుకోరు తెలుసా మీకు. రాజులు ఎవరు ఎక్కువగా పొగిడితే వాడికి ఆరాలు ఇచ్చేస్తారు, డబ్బు ఇచ్చి పొగిడించుకుంటారు చాలామంది, పొగడ్తలతో ముంచేస్తారు. కాబట్టి మానవులే పొగడ్తలు కోరుకుంటే దేవుడు ఘనాన్ని కోరుకోడా? దేవుడు మహిమను కోరుకోడా? దేవుడు నీకు ఇచ్చిన దానికి ముందు నువ్వు దేవుడికి స్తుతి చెల్లించాలి. అది అయ్యా నాకు ఈ దినం ఆయుష్ ఇచ్చావు స్తోత్ర, నాకు ఈ దినం ఆహారం ఇచ్చావు స్తోత్ర, నాకు ఈ దినం ఆరోగ్యం ఇచ్చావు స్తోత్రాలు, నాకు కుటుంబాన్ని ఇచ్చావు స్తోత్రాలు, నాకు మంచి బిడ్డలు ఇచ్చావు, మంచి భార్యని ఇచ్చావు, మంచి భర్తని ఇచ్చావు, నాకు ఉద్యోగం ఇచ్చావు, మీరు ఇచ్చిన ప్రతి దానికి స్తోత్రాలు ప్రభు అని స్తుతులు చెల్లించాలి ముందు. తర్వాత ఫలాన్ని నాకు ఇవ్వబోతున్నందుకు స్తోత్రాలు, నీకేది కావాలో నాకు ఉద్యోగం ఇవ్వబోతున్నావు నాయనా నీకు స్తోత్రాలు, నాకు ఆరోగ్యం ఇవ్వబోతున్నావు నాయనా నీకు స్తోత్రాలు, నాకు ప్రయాణంలో నువ్వు సహాయం చేస్తావు నాయన. ఇంత చేయండి ప్రార్థన చేస్తావు అంటే అదే నమ్మకం. ఇందాక ప్రార్థనలో ఉండే గుణం చెప్పాను నేను. ఏంటి నమ్మకం అంటే? మనం విశ్వాసం సహితమైన ప్రార్థన అంటే అది. నాకు ఇస్తావు స్తోత్రం చెప్పేసి is given. ఆయన ఇచ్చేస్తున్నాడు నీకు, నువ్వు తీసుకోవడం చేత కావట్లేదు. కొన్ని వారాలు చెప్పాను నేను, ఆయన ఇచ్చేస్తున్నాడు, నువ్వు పొందుకోవడం చేత కావాలి. కాబట్టి ప్రియులారా, ప్రార్థనలో ఇన్ని గొప్ప విషయాలు దాగి ఉన్నాయి. అయితే మనం ప్రతిరోజు మీరు ప్రార్థించేటప్పుడు మన దేశ ప్రధాని కోసం, మన దేశ అప్పుడు రాజులు ఉండారమ్మా, ఇప్పుడు మన దేశానికి రాజు ప్రధాని, ఆయన మంత్రివర్గం, రాష్ట్రపతి, అలాగే ముఖ్యమంత్రి, అలాగే ముఖ్యమంత్రి, అలాగే అధికారులు, అలాగే నీకు తెలిసిన అధికారులు, వీళ్ళందరి గురించి ముందు ప్రార్థన చేయాలి. యేసురత్నం అయ్యగారు చేస్తాడు, చేస్తున్నాడు, నర్సుల గురించి చేస్తాడు, ఆయకుల గురించి చేస్తాడు, ఇంకా వాలంటీర్ల గురించి చేస్తాడు. అది ఈ వాక్యాన్ని బట్టి తెలిసేది. ఆయన చాలామంది ఒక ఆయన నన్ను అడిగాడు, ఏం పని పాటలేదంట, అందరి గురించి చేస్తానంటే నీకు తెలియదు లేవా, నీకు లేదు పని పాట, బైబిల్లో ఉండేది ఆయన చేస్తున్నాను అని చెప్పాను. బైబిల్లో ఉండేదే ఆయన చేసేది. అందరి గురించి, అందరి గురించి చేయాలి, మనం కూడా చేయాలి. నేను కూడా అందరి గురించి చేస్తాను. అందరి గురించి, నీకు తెలిసిన అధికారులు అందరి గురించి, తెలిసిన పెద్దవారి గురించి, ఇంకా అనారోగ్యవంతులు వాళ్ళు క్రైస్తవులు ఎవరి వల్లే నీకు తెలిస్తే, ఒకరింట్లో ఒక దుఃఖం జరిగింది, ఒకరింట్లో ఒక చచ్చిపోయారు, వాళ్ళ గురించి ప్రార్థన చేయండి. ఒకరు అనారోగ్యంగా ఉన్నారు, మన సంగతుల వల్లే నీకు తెలిస్తే వాళ్ళు నువ్వు చెప్పలే, అయ్యా మా గురించి ప్రార్థన చేయమని, నువ్వు ప్రార్థన చేయండి. కాబట్టి ప్రార్థనలో అన్ని గూఢాంశాలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే ఈ ప్రార్థన గురించి ఒక 4-5 వారాలు మనం అందరం నేర్చుకోవాలి. ఎందుకంటే 15 నిమిషాలే కదా వాక్యం, మిగతా 15 నిమిషాలు మనం మీరు కరెక్ట్గా 7 జరిగితే కరెక్ట్గా సరిపోతుంది టైం. కాబట్టి ప్రియులారా, ప్రార్థన ఒకసారి వచ్చిన చదివి నేను ముగిస్తాను. మనము సంపూర్ణ శక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సంతోషంగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యంగా మనుష్యులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనలను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలెనని హెచ్చరించుచున్నాను. ఇది దేవుని దృష్టికి అనుకూలమైనది. అంటే దేవుని దృష్టికి అనుకూలమైన కార్యం ఏంటి? నువ్వు పై విధంగా ప్రార్థన చేయడం. హల్లెలూయా. అలాంటి ప్రార్థనలో పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని కట్టునుగాక. స్తోత్రం. దేవుని వాక్యం దీవించి ఆశీర్వదించుగాక. కొద్ది కొద్ది నిమిషాలుగా అందరూ ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం.